హలో, మునక్కాయలు పట్టుకొస్తున్నా అమ్మా. ఏం కూర అమ్మా?
కూర బీరకాయ పాలు ఉంది.
బీరకాయ పాల వద్దు, ములక్కాయను కోడిగుడ్లు తెచ్చాను, పులుసు పెట్టు. చక్కని కాయ అమ్మ ఇది, లేతకాయ. కాయ 15 రూపాయలు అంటే కొనుక్కొస్తున్నాను. కోడిగుడ్లు పులుసు పెడదాం, కోడిగుడ్లు కూడా తెస్తున్నాను, పులుసు పెడదాం రా. కాయ బాగుందమ్మా చూడు, మెలి తిరిగితే లేతకాయ, కండగలకాయ ఇది చూసారా? ఇట్లా మెలి తిరిగిందనుకో కండగలకాయ. ఇది మెలి తిరగకపోతే ముదిరిపోయినట్టు. అది కాయ మట్టుకు మొదలు చక్కని కాయ. కాయ 15 రూపాయలు చేసి అమ్ముతున్నారు లేతకాయ. చెట్టుకాయ ఇదిగో చక్కని కాయ, పొద్దున మీద ఉందన్నమాట. గుజ్జు, ఎమ్మ గుజ్జు చాలా బాగుంటుంది. ముక్కలు కోసి కోడిగుడ్డు వేసి పులుసు పెడతాను. గుడ్లు పొయ్యి మీద వేసి వచ్చా ఉడకమెట్టమని, అది పులుసు పెడతా వీటిని. చక్క చూడు, కాయ కూడా చక్క ముదరలేదమ్మా, చక్కగా ఉంది. కండగలకాయ అమ్మ, గుజ్జుగలకాయ, ములక్కాయ ఎంత తింటే అంత మంచిది. ఇట్లా మెలి తిరిగితే పగిలితే ముదిరిపోయినట్టు, ఇటు మెలి లేతగా వంగపో చక్కగా తిరిగింది అనుకో లేతగా ఉన్నట్టు. కాయ గుజ్జుగలకాయ అమ్మ, బాగా టేస్ట్ బాగుంటుందా. అలాగే అందరికీ అమ్మడు, తెలిసిన వాడికి ఇస్తాడు. చక్కగా కోడిగుడ్లు వేసి పులుసు పెడతాను చూడండి అమ్మ, ఎంత కమ్మగా ఉంటుందో, చక్కగా ఉంటుంది. ఇట్లా కోసేసి ఆహా అబ్బా చూసారా, కాయ మట్టికి చక్క లేత పోప. చక్క కోసిన తర్వాత ఇటు పీస్ తీయండి, అది ఊరిని మగ్గిపోతుంది. ఇంకా గుడ్లు ఒలిచేసాను, ఉడకబెట్టాను. ఇవాళ పెట్టినాయి అనుకుంటే నేను దద్దులు దద్దులకు వచ్చినాయనమ్మా. ఇవాళ పెట్టిన గుడ్లు రావనుకుంటా, నాకు తెలియదు. గుడ్లు ఇమ్మంటే ఏంటి, ఇవాళ పెట్టిన దద్దులు దద్దులకు వచ్చింది. సరే ఏదో ఇట్లా బెద్దాలు పెట్టేసేసి, అన్నింటిలో బెద్దాలు పెట్టేసేసి వేస్తున్నాను. చక్కగా ఏపుతా, ఇదిగో ఇట్లా బెద్దాలు పెట్టాలి, ఉప్పు కారం పెట్టాలి. ఆహా ఓ ఓ ఇటు ఇటు అంటారు. ఆహా చక్కగా ఏగాలమ్మా, వేగితే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు పసుపు వేస్తా కాబట్టి. అది ఆ గుడ్లు ఇవాళ పెట్టినాయి అనుకుంటామ్మా, ఇచ్చుకొచ్చాడు. నాకు తెలవదు గుడ్లు మొన్న ఇచ్చి అట్లా ఇచ్చాడు. సరే.
చక్కగా చూసారా? మళ్ళీ దాంట్లో వండుతాను, నూనె వచ్చినా పర్వాలేదు, మళ్ళీ దాంట్లో ఉంటుంది. అలా గుడ్లు అమ్మ భలే మోసం చేశాడమ్మా నాకు. గుడ్లు వాళ్ళు పెట్టినాయి అనుకుంటా. సరే అమ్మా, సరే వేసేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. అది ఏ సేమ్ పచ్చిమిరపకాయలమ్మా, దీంట్లో పులుసు కాదు, చక్క ఉప్పు కారం బట్టి పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొనుక్కోవచ్చు, తినవచ్చు. సేమ్ పచ్చిమిరపకాయలు అవి మంటలు పులుసు బాగుంటాయమ్మా. నేను పచ్చాకని ఏరు కోరి చేస్తాను ఆ పచ్చిమిరపకాయలు పులుసులో మనం ఏది తలమిరపకాయలు నలుచుకున్నంత చక్కగా ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ఏరు కోరి అయ్యే అయ్యే చేసుకుంటాను నేను. తలమిరపకాయలు వెళ్ళి ఉంటాయి. అది తిప్పుతున్నా, ఉల్లిపాయ మగ్గుతుంది కదా, చింతపండు నానబెట్టుకున్నా, ఎప్పుడు అరగంట ముందే నానబెట్టుకున్నా పులుసుకి. అమ్మా మునక్కాయ కోడిగుడ్డు పులుసు పెట్టుకుంటే కరివేపాకు కొత్తిమీర వేసి అబ్బా ఏముందని చెప్పండి, అంత బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ములక్కాయ ఆట మాత్రం కామన్ అనుకో, ఈ కోడిగుడ్లు కూడా ములక్కాయ పులుసు పెడితే అదొక దాంట్లో ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు, అంత కమ్మగా ఉంటుంది. కానీ వండే తీరు ఉండాలి, వండే తీరు ఉంటే అంత కమ్మగా ఉంటుంది. ములక్కాయ ఎంతైనా తినొచ్చమ్మా, ములక్కాయ తింటే చాలా మంచిది అంట. చాలా ములక్కాయ ఎంత తింటాను ఈ తరక అమ్మ పొద్దు ఊడిపోయింది, కానీ ఈ తరక ములక్కాయ ముక్క నవ్వుతే బంతెలే పైకి కింద పడేది, అంత అంత అట్ట నవ్వులేసేవాడిని. ఇప్పుడు నవ్వలేను, చీకుతా అట్లా దాన్ని నవ్వలేను, పొల్లు ఊడిపోయేదమ్మా అది. ఈ తరక ములక్కాయ అంత తినేవాడిని నేను. ములక్కాయ మొక్క నవ్వలమాట అట్లా తినమాట. ఇప్పుడు ఇట్లా ఉన్నానమ్మా. ములక్కాయ చాలా మంచిది అసలు, చక్క మొక్క. అమ్మా ఉప్పు కారం వేస్తున్నానమ్మా. తక్కువ వేసుకోండి, మంట చూసేసుకోండి అమ్మా. అది ఉప్పు కూడా చూసేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు, ఏం మించిపోదు. తర్వాత వేసుకోవచ్చు. పసుపు కూడా అంట. అది పులుసు అంటే అట్లా గుమ్మగుమ్మలాడిపోకూడదు. ఆహా.
శుభ్రంగా నాలుగు మాట కడుక్కొచ్చా ములక్కాయ ముక్కలు నీళ్ళు ములక్కాయ ముక్క వేసేస్తున్నా. శుభ్రం కడుక్కోవాలమ్మా, ఏ పైన పసరాది ఉంటుంది కదా, శుభ్రం కడగాలి, నాలుగైదు చేపలు కడగాలి. అది మరి ఏం చేస్తుంది, ఎంతైనా కానీ టేస్ట్ రాదు. అమ్మ కొద్దిగా ఎసరు పోతున్నాను. అది ఏంటంటే పులుసు వేసాను, ములక్కాయ ముక్క కూడా పులుసు పోస్తుంది. అది అందుకని అసలు ఉల్లిపాయ మగ్గిన తర్వాత అప్పుడు అది చాలా చాలా అప్పుడు ఉడికిన తర్వాత పులుసు పోస్తా. అప్పుడు గుడ్లు వేస్తా. గుడ్లు వేసుకుని నూనె ముందుగానే వేపేసా, నాకు తెలుసు, అందుకున్న నూనెలో వేపేసా. ములక్కాయ ముక్క ఉడికిన తర్వాత అప్పుడు గుడ్లు వేసి పులుసు పోస్తా. అది అదే అమ్మా. అమ్మా అబ్బా ఆహా అబ్బా యావిడికి ముక్కులు కొట్టేసినమ్మ ములక్కాయ చక్కగా ఉడికిపోతుంది. ఆహా చూసారా, చక్కగా ఉడికిపోయింది ముక్క. చూసా కాయ ముక్క ఎట్ట పగిలిపోతుందా చూస్తా, ముక్క ఎట్ట ఉంది. అబ్బా ఊరిని ఉడికిపోయిందమ్మా, చక్క ఉడికిపోయింది. ఇదిగో చక్క పగిలిపోతుంది ముక్క కూడా, గుజ్జుగలకాయ కాదు, చక్క పగిలిపోతుంది. ఇదిగో పగిలిపోతుంది, చక్క ఉడికిపోయింది. అది ఇప్పుడు పులుసు పోసేస్తాయి. ఈ ములక్కాయ కోడిగుడ్డు అమ్మ ఉంటే పులుసు పెట్టుకుంటే కొత్తిమీర వేసి, నాకు ఇష్టం అమ్మ ఇదే, నాకు ఇష్టం ములక్కాయ, ఎంతైనా తింటాను ములక్కాయ. ములక్కాయ అంటే నాకు బాగా ఇష్టం. ఒకవేళ ఇదేం పాచిపోదు, ఒకవేళ నిల్వ ఉండా రేపు పొద్దునే తినొచ్చు. పులుసు కూర కాదు, చాలా బాగుంటుంది. నిల్వ ఉండా రేపు పొద్దున తినొచ్చు. చింతపండు బాగా పిసుకండి అమ్మ. ఏంటంటే బోర్డు రేటుగా ఉంది చింతపండు. దీన్ని ఎంత పిసికినా పులుపు వస్తానే ఉంటుంది. బాగా పిసకరు కాబట్టి ఎంత పిసికినా పులుపు వస్తానే ఉంటుంది. అన్నింటి బోర్డు రేటుగా ఉందమ్మా. శుభ్రంగా చేసే పని శుభ్రంగా నీట్గా చేస్తే పులుపు అనేది లేకుండా. ఆహా.
ఇంకా పోయాలా? అది రమ్మా. ఆహా, ఈ పచ్చిమిరపకాయల కాంబినేషను, ములక్కాయ పులుసు, కోడిగుడ్లు కాంబినేషను ఎట్లా ఉండాలని చెప్పలే. చక్క పులుసు ఉప్పు అవన్నీ లాగుతూ ఉంటుంది ఇక. ఆహా, అది అది పొజిషన్, కూర ఉండే పొజిషన్ అది. కూతంతా బెల్లం ముక్కేస్తా దీంట్లో. బెల్లం ముక్కేస్తే బెల్లం దాన్ని చేస్తారమ్మా, కొద్దిగా బెల్లం ముక్క వేయాలి. అబ్బా, పులిపేసాం కాదు, ఉప్పు చాలినట్లు లేదు, కొద్దిగా ఉప్పు వేస్తాను. సరే సరిపోతుంది, ఎక్కువ వద్దులే. మూత పెట్టేస్తాను, చక్కగా ఎగిరిపోతుంది. బెల్లం ముక్క కూతంత బెల్లం ముక్క అమ్మ, బెల్లం ముక్క ఏది
మళ్ళీ చెప్తా.
అమ్మ? బెల్లం ముక్క కూతంత అమ్మ, బెల్లం ముక్క ఇస్తే దీంట్లో కొత్తిమీర కూడా వేసేస్తాను. బెల్లం అది ఈ మాదిరి చాలా ఎక్కువ తీపి ఉంటుంది చాలా అమ్మ, చాలా బెల్లం ఎక్కువ మాకు సరిపోతుంది. అంటే టేస్ట్కి టేస్ట్ అనమాట. కొత్తిమీర అన్నీ మొత్తం వేసి ఇచ్చాను. చక్కగా సన్న సెగనే చక్కగా దగ్గరకు వచ్చినాక అప్పుడు అమ్మ పులుసు కూడా అయిపోయిందమ్మా. అది